మలయాళం నటుడు దేవి మోహన్ త్వరలోనే శాకుంతల మూవీలో మనకి పరిచయం అవబోతున్నాడు. ఇతను సమంత పక్కన సైడ్ హీరోగా నటిస్తున్నాడు తెలుగులో మొదటిసారి. అయితే దేవి మోహన్ 2018లో మలయాళంలో తన కెరియర్ని స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత చాలా సీరియల్లో, తర్వాత ఓటీటీ ద్వారా పరిచయం అయ్యి కొన్ని వెబ్ సీరియల్ ద్వారా అందరికీ పరిచయం అయ్యాడు. మొదటిసారి తెలుగులో శాకుంతల మూవీతో మనకు పరిచయం అయ్యి మంచి ఆకట్టుకున్న తన స్టైలిష్ లుక్స్తో అందరినీ ఆకట్టుకున్నాడు. మా శాకుంతల మూవీ సక్సెస్ఫుల్ అయినట్లయితే తెలుగులో ఇతనికి చాలా ఆఫర్లు వస్తాయని చెప్పవచ్చు. అయితే తర్వాత ఈ సినిమా తర్వాత రష్మికతో త్వరలోనే హీరోగా ఆఫర్ కూడా సంపాదించుకున్నారు. ఇతర లైఫ్కి వస్తే రెజీనా అని మలయాళీ అమ్మాయిని ప్రేమించి ప్రేమ వివాహం చేసుకున్నారు. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పటికీ తన ఫ్యామిలీ సంబంధించిన ఏ అప్డేట్ను కూడా అభిమానులతో షేర్ చేసుకురాడు దేవిమోహన్. రీసెంట్గా తన భార్యతో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చారు. దేవి మోహన్ ఫ్యామిలీ సంబంధించిన కొన్ని ఫొటోస్ని మా వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.